చిటి తల్లికి ఒక చిన్న తమ్ముడు వస్తుండు. అది పిచ్చి పిచ్చిగా చేస్తుంది, పచ్చి బ్లడ్ తాగింది. ఇదిగో మా గుమ్మడికాయ ఠాన్ ఠాన్ ఠాన్. చాలా మంది నా చిటి తల్లిని అడగకుండా ఈ మధ్య బయటికి వెళ్తే అమ్మ కుట్టినే అడుగుతున్నారు. అమ్మ కుట్టి హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి.
నా చిటి తల్లి మంచి రెడీ అయింది కదా. అయితే ఇది నా శారీ. కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? Just eight hundred. Eight హండ్రెడే కదా అక్క మనం ఇది తీసుకుంది? ఎయిట్ హండ్రెడ్కే కదా. మా అక్క బ్లౌజ్ కుట్టింది. శారీ మస్తు సాఫ్ట్ ఉంది.
ఏసీ చూపి కనిపిస్తుంది.
అన్నీ తీయాలంట.
అది అక్కడ సైడ్ అద్దం కనిపిస్తుంది.
పొద్దున్న ఎప్పుడో రెడీ అయినా, డ్రెస్ చేంజ్ చేసుకున్నా, జస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకున్నా. ట్యాన్ అయిపోయింది, వీడియో తీసి వచ్చిన. ఇది డ్రెస్ కాదు శారీ, కానీ మంచిగా ఉంది సాఫ్ట్గా.
మర్చిపోయింది అంటుందా అమ్మలు?
ఏంది
మర్చిపోయింది, తీసుకుపోయినా అక్కడ పోయింది అనుకుంది.
చీర మర్చిపోయినా అనుకున్నా. అయితే ఇవాళ నాకు ఒక మొక్కు ఉంది, అంటే ఎప్పటి నుంచో ఒక మొక్కు ఉంది, బకరా కొద్దామని చెప్పి. అందుకే ఇదేంది ఇది ఇదేంది ఇదే ఇదేంది ఇదే అమ్మ కుట్టి, అమ్మ కుట్టి ఉండాలా పోవాలా ఉండాలా పోవాలా. ఏ అమ్మ కుట్టి హాయ్ చెప్పు, హాయ్ పట్టుకో. స్ప్రే కొడుతున్నాం అమ్మ కుట్టి, ఇట్లా ఖర్చుకొని ఖర్చుకొని మొత్తం అంతా మండుతుంది దానికి, చీమ్ వచ్చేసింది దానికి. మేమేమనుకున్నామంటే దానికి వదిలేద్దాం అనుకున్నాం, దాని తల్లి దొరికింది, గుడ్ న్యూస్. అయితే ఇప్పుడు దాని తల్లి దగ్గర మేము వదిలేద్దాం అనుకున్నాం, చూద్దాం ఎట్లా ఏం చేస్తుందో ఏమో. వచ్చిన వాళ్ళందరికీ కరుస్తుంది. మా అత్త షాప్ ఉంది కదా, ఇక్కడ వచ్చే కస్టమర్స్ వాళ్ళకు కూడా వాళ్ళ మీద కూడా అరిచేస్తుంది. పెట్టి రావాలా వద్దా మీరే చెప్పాలిగా. అంటే నేనైతే ఇక్కడ ఉండను, సిటీ వెళ్ళిపోతా, చిన్నగా ఉంది కదా మంచిగా ఉంటుంది అనుకుంటే వచ్చిన వాళ్ళందరికీ కరుస్తుంది అది. మాకు కూడా కరుస్తుంది, మాకైతే లెగ్ పీస్లే అనుకుంటుంది మా అక్క. ఏయ్ ఒకసారి అనక్క ఆగు అక్క, ఏయ్ అంటే చాలు, ఎవ్వరు ఏ అన్నా ఏం కాదు అది. ఏయ్ అంటే ఇగో ఇట్లుంది అనక్క అన ఆగు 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 మళ్ళీ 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 మళ్ళీ. మా అక్కతో తప్ప ఎవ్వరితో భయపడదు ఇది. ఇక ఇప్పుడు సైలెంట్గా ఇప్పుడు ఇగో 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 అక్క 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 అక్క.
బయటికి పోయి ఇది కూడా ఏదేది ఇది కూడా భయపడుతుందా? అమ్మ కుట్టి ఇది ఎక్కడ సంతరా నాయనా, ఇదేంద్రో. అయితే ఇప్పుడు ఇది నా మొక్కు అమ్మవారికి ఇస్తున్నా. మళ్ళీ మీరు అమ్మ జంతు బలి ఎందుకు చేస్తురండి అని మీరు అనుకోవద్దు, ఇది మా ఆచారం అంతే. అమ్మ కొట్టి ఇగో మా చిట్టి తల్లి. చాలా మంది నా చిట్టి తల్లిని అడగకుండా ఈ మధ్య బయటికి వెళ్తే అమ్మ కుట్టినే అడుగుతున్నారు, అమ్మ కుట్టి ఏం చేస్తుంది, అమ్మ కుట్టి ఏం చేస్తుందని. ఇగో ఇప్పుడు ఈ బక్రా ఇది ఫ్రెండ్స్ అయిపోయారు, ఇప్పుడు ఫ్రెండ్స్ అయిపోయారు. ఈ అమ్మ కుట్టి ఏమో దాని దగ్గర పోతుంది, అదేమో భయపడుతుంది. ఏంది ఇదే, ఇదేంది ఇదే? ఏ నీకు గుద్దేస్తుంది అమ్మ కుట్టి, ఇట్రా, అది గుద్దుతుంది. నువ్వు అట్లే పోయి రెండు కుక్కలతో కనిపించుకొని వచ్చినావు, బుద్ధి లేదు నీకు. ఇట్రా, అరే దా పా పా పోదాంపా, ఇక మనం గుడికి పోదాంపా, గుడికి పోదాంపా, దా గుడికి పోదాం. అవును తింటా అక్క. పా పా అమ్మ కుట్టి పా. ఏ దా ఊరుకాకు పెట్టి, ఊరుకాకు. ఈ చెప్పులు ఎవరివి? ఈయన అలతమా ఈడనా?
ఒక్కసారి ఒక్కసారి ప్లీజ్. One minute, one minute.
పాపమ్మ.
అమ్మ కుట్టి ఇవాళ బ్లడ్ తాగింది, పచ్చి బ్లడ్. అస్సలు నచ్చట్లే ఇది నాకు, అస్సలు అస్సలు అంటే అస్సలు నచ్చట్లే. లే అమ్మ లే అమ్మ, నీకోసమే జాపిన ఇక కొంగు కొంగు మీద వండింది ఇగో అమ్మ కుట్టి. ఏం చేయాలి ఇప్పుడు? పా పోదాంపా, నువ్వు పచ్చి బ్లడ్ తాగినావు, బ్లడ్లా తిరిగినావు నడు, అన్ని పిచ్చి కళలు వస్తాయి నాకు మళ్ళీ. దా ఏ రారా. హవా హవా డోరే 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 డోర్లా. అది పిచ్చి పిచ్చిగా చేస్తుంది, పచ్చి బ్లడ్ తాగింది. మా వాళ్ళు కైట్లు ఎగరేస్తారు ఇంకా పొద్దున్న ఎప్పుడో కైట్ ఎగరేసి నేను ఒక రీల్ కూడా పెట్టేసిన, వీళ్ళు మాత్రం ఇంకా కైట్లు ఎగరేస్తూనే ఉన్నారు. సాయంత్రం కూడా అయింది, పాపం కైట్లు ఎగరేస్తారు అని చెప్పేసి మబ్బు అయింది, ఎండ వస్తలేదు. అమ్మ కుట్టి కూడా వస్తుంది, దాన్ని అందరు కొడతారు ఇప్పుడు, అందరు తిడతారు ఇప్పుడు, ఎందుకంటే అందరు గరుస్తుంది కాబట్టి. వచ్చింది వచ్చింది వచ్చింది. ఎట్లా అయింది చూడు ఎర్రగా మైక్ పట్టుకుర్రీలు. ఇంకా ఏయ్ ఏయ్ అని మూతి చూడాలి, అని మూతి. ఏంది మీరు మీరు ఇద్దరు ఇద్దరా? మీ ఇద్దరు పోటా వీళ్ళిద్దరికి? ఏ ఎవరిది పోయిందిరా? రెండు పోయినాయా? రెండు ఎట్లా పోయినాయిరా? అది భయపడి పోయింది పోయిందిరా. ఇదిగో మా గుమ్మడికాయ. ఠాన్ ఠాన్ ఠా. ఐబ్రోస్ చూసిరా ఎంత బాగున్నాయో, ఎంత బాగా గీసిందో వాళ్ళమ్మ అయితే. అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు. ఈయన పేరేందక్క? గుమ్మడికాయ. లడ్డు లడ్డు కొరికేయాలి గుమ్మడికాయకి. ఈ గుమ్మడికాయ కొరికేద్దామా, కూర వండుకొని తినేద్దామా? ఈయనకి చెడ్డీలు పడతలేవు, కింద షార్ట్స్ పడతలేవు, only shirt. Two years two ఇయర్స్ది dress అయితే తీసుకుంటున్నారు కానీ కింద షార్ట్ మాత్రం మళ్ళీ ఏం తీసుకోవాలో అర్థం కాక వాళ్ళమ్మ ఫ్రీగా వదిలేసింది.
వాడు మొత్తం నవీన్ అయితే వస్తుంది ఇక.
వాడు తొడలు చూసిర్రా? ఇప్పుడు ఈయన ఏజ్ ఎంత అనుకున్నారో గెస్ చేయండి. ఓయమ్మో, ఒళ్ళు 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 ఓయమ్మో, ఓరు దేవుడు ఓరు దేవుడు.
మూడు నెలల మూడు నెలలనే కంప్లీట్ అయింది.
ఏ ఐదంట, ఐదు నడుస్తుంది అంటున్నా.
ఐదా?
ఫైవ్ మంత్స్ వీడికి ఎట్లున్నాడు చూసిర్రా?
పది కేజీలు పది కేజీ
పైల్వాన్ టైసన్. ఓయమ్మో మా జంబో ప్యాక్ రో, జంబో ప్యాక్, జంబో ప్యాక్ పెడదామా నీ పేరు?
జంబో ప్యాకే ఉండు.
జంబో ప్యాక్ పెడదామా నీ పేరు? నేనేమైతా తెలుసా ఆయనకి? అమ్మమ్మ. అప్పుడే అమ్మమ్మ అయిపోయినా మా జంబో ప్యాక్కి. నేను ఒక కొడుకుని కూడా కనలేదు అమ్మ, అప్పుడే అమ్మమ్మ అయిపోయినా నేను. అమ్మమ్మ అమ్మమ్మ అను, అమ్మమ్మ అమ్మమ్మ. నా కూతురు పెళ్ళి చేసి ఇగో ఇట్లాంటి ఒక జంబో ప్యాక్ని ఎత్తుకుంటా. ఎప్పుడు ఇంకా ఒక ట్వంటీ ఇయర్స్ కనుక్కోండి. వాడు ఎట్లా చూస్తుండు చూసిరా? ఇప్పుడు కనాలి, ఇప్పుడే కంట, ఇంకా ఇంక అయిపోయింది. నైన్త్ మంత్ నడుస్తుంది, రేపు ఎల్లుండి డెలివరీ ఉంది. ఒక చిన్న బాబు పుడతాడు ఇప్పుడు నాకు. చిటి తల్లికి ఒక చిన్న తమ్ముడు వస్తుండు. ఈడే ఠా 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 ఠా. ఎవడీడని ఈడే షాక్ అవుతుండు. ఈడెవడు రాయుడు ఫోన్లో కనిపిస్తుండు. ఈ గుమ్మడికాయ ఎవడీడు?
వస్తున్నా వస్తున్నా, రా అడుగు.
నేను ఆల్రెడీ చేసేసిన, కైట్స్ ఎగరేసిన. వీళ్ళకి హాయ్ చెప్పిస్తా చెప్పిస్తా. కైట్స్ ఎగరేసినాం. పాతకాలం హీరో లాగా ఉండు ఆయన. హాయ్ హాయ్ చెప్పే. ఇక తొందరలో ఇక వన్ వీక్లో అయిపోతుందో టెన్ డేస్లో డెలివరీ అవుతుందో తెలియదు ఇక. ఇది కాదు
ఏమో అవ్వాలి.
అవ్వాలా? నా ముక్కు కూడా అట్లే వాసిపోయింది, దెబ్బకు డెలివరీ అయింది. చెల్లెది అయింది కదా, బాగా వాసింది. రెండు రోజులు ఆమె అట్లా అయిపోయింది, తెలిసిపోయింది, తెలిసిపోతుంది.
చేంజ్ అయింది మమ్మల్ని చేంజ్ అయింది నీకు.
రాదిగా లాస్ట్ మూమెంట్లో.
బంద్ చేసి వచ్చినాను, బంద్ చేసి వచ్చిన అది
ఆ.
ఎన్ని కైట్లు పెయింట్ చేసినావు డాడీ?
మళ్ళీ
ఒకటి కూడా చేయలేదా?
ఒకటి ఒకటి హైజాక్ చేసిన వెనుకోళ్ళు వేసిర్రు, అది ఎంతకు తెగట్లేదు.
ఒకటి చేసినా వెనకాల వాళ్ళదా?
మళ్ళీ వేసి వేసి దగ్గర గుంజి వాళ్ళ తెంపి వాళ్ళ దారం వాళ్ళకి ఇచ్చేసిన.
ముందే కా
మీ డాడీ చేసిన పిండి వంటలు ఏమేం చేసిర్రు?
చెక్కలు చెకినాలు
వీడియో ఎందుకు తీసుకోలే మరి మీరు?
వీడియోనా?
ఇక ఎప్పుడు పిండి వంటలు వీడియో ఎందుకులే అని.
వీడియో ఆహా, వీడియో పట్టేవాళ్ళు లేరు.
ఎలా ఉంది?
అయ్యో మీరు మీరే చేసుకురా.
మేమేం చేసుకున్నాం వీడియో.
మీరు ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి. చెల్లమ్మ చెప్పమ్మా.
బాగుంది.
బాగున్నా? కళావతి మా మరదలు
సంక్రాంతి రోజు నువ్వులది తినాలంట.
సూపర్ ఉందా?
తింటుంటే నోటి మాట వస్తలేదు, అంత సూపర్
కో
ఈమె ముందు ముందే చెప్తుంది మేము.
ఉంది.
కోడలికైతే ఈ టైంలో అన్ని ఇష్టమే ఉంటాయి, అన్ని మంచిగా అనిపిస్తాయి.
ఏమో నువ్వులది పెట్టొద్దు కదా అని ఇవ్వట్లేదు.
ఏం కాదు, నైన్త్ మంత్లో నువ్వులు తినొచ్చు ఇప్పుడే అది.
నా బిడ్డ అయితే నిన్ననే తిన్నది.
తింటుంది ఇగో.
ఈ రోజు అబ్బా అమ్మ ఇంత ప్రేమతో తినిపిస్తుంది, తల్లి ప్రేమ అంటే ఇదేరా.
హాయ్, ఎట్లా చూస్తున్నా? ఇగో బాబాయ్, ఏ మీ ఫ్యామిలీ ఇంట్రడ్యూస్ చెయ్యే. ఇగో కలపిన్ని లడ్డు మను ఇద్దరికి చూపిస్తా ఈరోజు. ఆమె చదువుతుంది. హాయ్ హాయ్ కరే తాత. హాయ్. నువ్వు మా తాత కంటే పెద్దనా చిన్నానా?
చిన్న.
చిన్ననా? మరి ఎందుకు నీ పళ్ళన్నీ ఊడిపోయినాయి, మా తాతది ఊడిపోలే చెప్పు.
మాదే చిత్రకాయలు ఊడిపోయి చిత్రకాయలు
సిత్పకాయలు తిని ఊడిపోయినాయా?
కాయలు తింటే
అరే గట్టి గట్టిది ఎందుకు తిన్నావు మరి నువ్వు? నేను అన్నం పెట్టాలి ఇక. నైవేద్యం ప్రిపేర్ చేసేటప్పుడు మాట్లాడొద్దు అని అంటారు. అమ్మ కుట్టిది వచ్చింది అనుకుంటా వీడియో, రక్తం తాగేది వచ్చింది. ఫైనల్గా బగారా రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మటన్ కర్రీ వండితే అయిపోతుంది.
और आगे माथे पर कहीं माथे पर गाड़ा सर क्या चाहिए?
ఎందుకు అట్లా పెట్టుకోవద్దా? కాలుతుందా?
నార్మల్ ఇట్లా రౌండ్ ఉంటుంది కదా, రౌండ్ది ఉంటుంది కదా అట్లా.
మంచిగా ఉంది అత్తమ్మ. ఇప్పుడు ఆ జుట్టు అంతా పోతుంది, మస్తు బరువు అవుతుంది.
కామతా
ఇగో ఈ చెంబు తీసుకో. ఏ అమ్మ కుట్టి పా, పోదాం పా, గుడికి పోదాం పా, గుడికి పోదాం పా, పా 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 పా, గుడికే పోదాం. ఆ, పా పా పా, గుడికే పోదాం పా, గుడికి పోదాం పా. దా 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 అడుగుల.
చేయు ఒకటి పరింది. హలో.
लोटा
ఏ పా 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 బడి పా బడి పా.
ఊచుగా ఇప్పుడు ఏ బ్యారో.
కతెరి రాఖీ. रक्षा
చాలే. బాగుంది.
టింకు నడక.
పాలు పోసిన, నెయ్యి పోసిన.
అదే అదే.
వీడియో మా మమ్మీ ఫోన్. ఏ నువ్వు ఫ్యాన్ వేసినావా బెట్టి? ఎందుకు వేసినావు?
మమ్మీ స్వీట్.
వెజ్ సాయిబాబా భక్తురాలు ఈరోజు.
సాయిబాబా సాయిబాబా నేను మేర బతుకుదాలా.
మెరమ భక్తురాలు అమ్మవారు, అందుకే నైవేద్యం ఆ ప్రసాదం తింటుంది.
నేను గురువారం తిన కదా, గురువారం, శుక్రవారం, శనివారం తినా.
ఆ.
అట్లా అని તમારે మూటలు చదువు చెప్పాలి మేడం పాసలు మాకు.